ఉప్పొంగె నాలో అమర కాంతిలో. ఆది దేవుని చూడ ఆశింప మనసు పయనమైతిని. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు. విశ్వాస యాత్ర దూరమెంతైనా విందుగా దోచెను. వింతైన శాంతి వర్షించే నాలో విజయ పదమున. విశ్వాల మేలిటి దేవా కుమారుని వీక్షించు దీక్షతో విరజిమ్మే బలము ప్రవహించే ప్రేమ విశ్రాంతి నొసగుచు. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు. ప్రభు జన్మ స్థలము పగయే గాని పరలోక సౌధమే. బాలుని చూడ జీవితమంత పావనమాయెను. ప్రభు పాద పూజ దీవెన కాగా ప్రసరించే పుణ్యము. బ్రతుకే మందిరమాయే అర్పణలే సిరులాయే ఫలించే ప్రార్థన. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు. హల్లెలూయా.
హల్లెలూయా.
లూకా సువార్త రెండవ అధ్యాయము మొదటి నుండి పద్నాలుగు వచనం చదువుకుందాం. ఫోన్ గారు అమ్మాయి చదివి వినిపిస్తారు.
ఆ దినమున సింహలోకమందు ప్రజల సంఖ్య కైసరు కైసరు ఆజ్ఞ ఆయెను. ఇది కురేనీయులు సిరియా దేశం అధిపతి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. అందరును ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి ఉండి మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరిన ఊరికి వెళ్ళెను. వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినమున ఉండెను గనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుచు కాచుకొనుచుండగా ప్రభుదూత వారి వద్ద వచ్చి వారి వద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన యేసుక్రీస్తు.
ఈ సమయంలో అన్న స్వరూపాన్న ప్రార్థనలో నడిపిస్తారు.
మహోన్నతుడా, ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ స్తుతులు స్తోత్రములు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇదిగో తండ్రి, మీ జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రభా, రాబోయే దినాల్లో ప్రభా జరుగుతున్న యొక్క మరి తండ్రి క్యారల్స్ విషయంలో మీరు చూపిన కృపకై స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం. నేటి దినాన ప్రభా, ఈ రోజు మరి తండ్రి మీ యొక్క మరి తండ్రి మీ సహవాసంలో కూడిన బిడ్డలను దర్శించుటకు మీరు ఇచ్చిన కృపకై స్తోత్రములు వందనం చెల్లించుకుంటున్నాం. ఇదిగో తండ్రి, మీ యొక్క రాజ్య సువార్తను ప్రకటించుటకు ప్రభా మీరు ఈ లోకంలోకి వచ్చి మరి తండ్రి ఏ విధంగా మీ యొక్క సువార్తను ప్రకటించి మరి తండ్రి మీరు మా కొరకు మా యొక్క పాపం నిమిత్తమే ఈ లోకంలో జన్మించి ప్రభా మీ యొక్క జన్మ ద్వారా మా యొక్క మరి తండ్రి మా జన్మ కర్మ పాపమును రక్షింపబడుటకు ప్రభా మీరు మీ మా కొరకే ఈ రోగ ఈ లోకంలో మరి తండ్రి జన్మించి ఉన్నారు. మీకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగో తండ్రి, మీరు ఇచ్చిన ఈ యొక్క జన్మదినాన్ని బట్టి మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు ప్రభా. తండ్రి, ప్రతి గృహమును దర్శించుటకు మీరు ఇచ్చిన కృప కృపకై స్తోత్రములు వందనం చెల్లించుకుంటూ ఇదిగో తండ్రి, ఇంకా రానున్న దినాల్లో మీ కొరకు ప్రభా ఇంకానే అనేక నూతన ఆత్మలు సంపాదించుకుంటకు యొక్క మరి తండ్రి మీ జన్మదినాన్ని పుర పురస్కరించుకొని అనేకులకు సువార్త ప్రకటింపుటకు మరి తండ్రి సహాయం చేయమని, మీరే మహిమ పొందుకోమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం మాకు దయచేయము. మా అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించు. మమ్మల్ని శోధన తేక కీడును తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే నా తండ్రి. ఆమేన్. పీటర్ గారు ఆశీర్వాదం.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, సత్యస్వరూపి యొక్క పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఈ యొక్క ఆనందమాస సమయంలో, ఈ యొక్క క్రిస్మస్ మాసంలో తలవంచిన మనందరికీ, ఈ గృహంలో ఉన్నటువంటి విజయ్ గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ, వారి రక్త సంబంధికులు, బంధుమిత్రాదులందరికీ వారితో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సదాకాలము తోడైండి నడిపించును గాక. ఆమేన్.
క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas. శ్రీయేసునాథునికి, శ్రీయేసునాథునికి. అందరికీ వందనాలు.
Praise Lord, praise Lord, praise Lord.
కూర్చోండి, కూర్చోండి.
ఇంకా.